ఎయిర్గన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా పదవ జాతీయ రైఫిల్ మరియు పిస్టల్ షూటింగ్ పోటీలను ఏడు ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు తేదీలో గోవాలోని యూత్ హాస్టల్ నందు నిర్వహించారు. అందులో భాగంగా అనేక రాష్ట్రాల వారు పాల్గొన్నారు. తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, హర్యానా తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్లో రైఫిల్ మరియు పిస్టల్ షూటింగ్ అకాడమీని నడుపుతున్న తెలంగాణ ఎయిర్గన్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి భువనేశ్వరి మన తెలంగాణ రాష్ట్ర బృందానికి నాయకత్వం వహించారు. గతంలో కూడా అనేక మంది విద్యార్థులను పో- వివిధ పోటీలకు తీసుకెళ్లి పలు పతకాలు సాధించారు. ఈ పోటీల్లో పన్నెండు రాష్ట్రాల నుంచి దాదాపు నూట ఎనభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. తెలంగాణ నుండి పదమూడు మంది వివిధ విభాగాల్లో పాల్గొని ఇరవై ఏడు పతకాలు సాధించారు. ఈ పోటీలో పది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల పదకొండు మంది విద్యార్థులు, ఇరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న ఇద్దరు విద్యార్థులు పాల్గొన్నారు. ఆటగాళ్లు వ్యక్తిగత లేదా జట్టు లేదా మిశ్రమ ఈవెంట్లో పాల్గొన్నారు. వరేణ్య కంది ఒకటి స్వర్ణం, రెండు రజతం, ఒకటి కాంస్యం. క్షీరజ ఒకటి స్వర్ణం, ఒకటి కాంస్యం. ధన్వి కంది రెండు రజతం, ఒకటి కాంస్యం. అదితి గోర్ది రెండు రజతం, సురేందర్ ఒకటి స్వర్ణం, పృథ్వీరాజ్ రెండు రజతం, రెండు కాంస్యం, సంతోష్ రెండు స్వర్ణం, ఒకటి రజతం, అరవింద్ కంది మూడు రజతం, వేద్ గోర్తి ఒకటి స్వర్ణం, ఒకటి రజతం, శైలేంద్ర ఒకటి కాంస్యం, ఒకటి రజతం, సోనాలిసా ఒకటి స్వర్ణం, మోనాలిసా ఒకటి స్వర్ణం. ఆసక్తికరమైన విషయం ఏంటంటే అరవింద్, వరేణ్య మరియు ధన్వీల తండ్రి తన పిల్లలను ఎయిర్ రైఫిల్ అకాడమీకి ప్రతిరోజు ఉదయం తీసుకొని వచ్చి వాళ్ళని చూసి తండ్రి అరవింద్ గారికి కూడా క్రీడ నేర్చుకోవడంలో ఆసక్తిని పెంచుకున్నాడు మరియు వారి పిల్లలతో పాటు ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. తక్కువ సమయంలో పతకాలు సాధించారు. వీళ్లకు తగిన విధంగా బాగా ట్రైనింగ్ ఇచ్చినందుకు వారి వారి తల్లిదండ్రులు, కోచ్ మరియు తెలంగాణ airgun association secretary doctor P Bhuvaneswari గారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ప్రతి ప్లేయర్ మెడల్స్ గెలిచిన వెంటనే అవి అందరూ కలిసి తమ గురువు అయిన డాక్టర్ భువనేశ్వరి గారి మెడలో వేసి వాళ్ళ గురువును సత్కరించారు. ఇదంతా చూసిన భువనేశ్వరి గారి ఆనందానికి హద్దులు లేవు. అలాగే డాక్టర్ పి భువనేశ్వరి గారు మాట్లాడుతూ విజేతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తమ కృషి మరియు తపన, పట్టుదల వల్లే ఇది సాధించగలిగాము అని చెప్పారు. అదేవిధంగా వీళ్ళ అందరినీ ఇంటర్నేషనల్కి ప్రిపేర్ చేస్తానని హామీ ఇచ్చారు. ఎలాగైనా ఇంటర్నేషనల్లో కూడా మా వాళ్ళు విజేతలుగా నిలిచేలాగా వాళ్ళని బాగా ట్రైన్ చేస్తానని చెప్పారు.